Audio Jungle.
Hi friends, నా పేరు రాజేష్, మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు. మరి నేను చిన్నప్పటి నుంచి పాటలు పాడడం నాకు అలవాటు. సంగీతం నేర్చుకున్న కాడి నుంచి మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన పాటలే పాడతాను. మరి కాబట్టి ఆయన కలవాలని మరి చిన్నప్పటి నుంచి నాకు ఆశ ఉంది. కానీ నాకు ఆర్థిక సహాయం బట్టి మరి నేను ఫిజికల్ హ్యాండిక్యాప్, నేను నాకు ఒక కాలు లేదు. అయినప్పటికీ మరి ఈ యొక్క మీడియా ద్వారా మరి ఎస్పి బాలు గారు పాడిన పాటలు మీకు ఒక 2-3 పల్లవులు వినిపించాలని మరి నాకు ఒక ఆశగా ఉంది. మరి ఒక పల్లవి ఇచ్చారండి. అనురాగం కొనగలిగే ధనముందా ఈ లోకంలో, మమకారం విలువెంతో మరిసావా సిరిమైకంలో, ఆనందం కొనలేని ధనరాశితో అలహలం కొన్నావి అతి తెలివితో, కురిసే ఈ కాసుల జడిలో అలిసి నిరుపేదైనావే చిలక, ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడరంటి ఆశల వెనక, మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక, చిలక ఏ తోడు లేక ఏటే పమ్మ ఒంటరి నడక. ప్రేమా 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 నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు, ప్రేమా నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే, ప్రేమా ప్రేమా. చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నే వేచానే, నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు, ప్రేమ ప్రేమ. దాసి కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది, నిలువదే మది నిలువదే సిరి సొగసుని చూసి, ఉలకదే మది పలకదే తొలి వలపున తడిసి.
వద్దురా సోదరా, పెళ్ళంటే నూరేళ్లమంటరా, ఆగరా బాధరా, వెళ్ళెళ్ళి గోతులో పడొద్దురా, చెడిపోవద్దు బ్రహ్మచారి, జారిపోవద్దు కాలు జారి, కళ్యాణమే ఖైదురా, జన్మంత విడుదల లేదురా, నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని ఈ తొందర. Don't marry, hey be happy, don't marry, hey be happy. ఏ ఏ ఏ ఏ వద్దురా సోదరా, పెళ్ళంటే నూరేళ్లమంటరా, ఆగరా బాధరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడొద్దురా, చేతు వద్దు. దూరంగా పోకే దొరకనంతగా, తిరిగొచ్చే దారే తెలియనంతగా, భూమాత ఒడి చేరి నా భారం దించావా, చూస్తూనే చేజారి ఎదకు తెప్పించావా, నీడాడి రెక్కలు విరిసావా, మెట్టింటికి పంపేదాకా ఆగలేవా, మట్టింటికి వెళ్ళిపోయావా శాశ్వతంగా, జో కొట్టే పాపాయి రానే రాదని తెలిసాక కథలన్నీ కంచికి పోయి చిన్నబోయి, పడుకోవే అంటూ ఎప్పుడైనా నిన్ను కసిరానా, అయితే చూడంటూ అలిగావే నా పసికోనా, లలలాలాలాలాల తనానా తలలాలాలాల తలలాల. మరి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి నచ్చితే మరి పాటని మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని మరి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.